ఏపీని గజగజలాడించిన మొంథా తుఫాన్ తీరం దాటింది. మచిలీపట్నం, కళింగపట్నం మధ్య కాకినాడకు దక్షిణంగా నర్సాపురానికి దగ్గరలో తీరం దాటినట్లు ఐఎండీ ప్రకటించింది. మంగళవారం రాత్రి పదకొండున్నర నుంచి పన్నెండున్నర మధ్యలో మొంథా తీరం దాటే ప్రక్రియ పూర్తయినట్లు వాతావరణ శాఖ పేర్కొంది. తీరం దాటినప్పటికీ భూభాగంపై తీవ్ర తుఫాన్గానే కొనసాగుతుంది. ఇక తీరం దాటే సమయంలో గంటకు పన్నెండు కిలోమీటర్ల వేగంతో తుఫాన్ కదిలింది. మొంథా ఉత్తర వాయువ్యంగా తెలంగాణ మీదుగా ప్రయాణించి ఇవాళ మధ్యాహ్నం ఛత్తీస్గఢ్ దగ్గర మరింత బలహీనపడనుంది. తుఫాన్ ప్రభావంతో ఈదురుగాలులు వీస్తున్నాయి. గంటకు ఎనభై ఐదు కిలోమీటర్ల నుంచి తొంభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. మొంథా తుఫాన్ ప్రభావంతో గడిచిన పన్నెండు గంటల్లో నెల్లూరు జిల్లా కావలిలో అత్యధికంగా ఇరవై మూడు సెంటీమీటర్లు, ఉల్వపాడులో పదిహేడు సెంటీమీటర్లు, చీరాలలో పదిహేను వర్షపాతం నమోదైంది. ఇవాళ కోస్తాంధ్ర, తెలంగాణలోని పలు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. అలాగే తుఫాన్ ప్రభావంతో ఏపీ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. కోస్తా జిల్లాలో భారీ వర్షాలు పడుతున్నాయి. ఇక ఏపీ, తెలంగాణ, ఒడిశా, తమిళనాడు, కేరళ, కర్ణాటక రాష్ట్రాల్లో వర్షాలు కురుస్తున్నాయి. మొంథా తుఫాన్ ప్రభావంతో శ్రీకాకుళం నుంచి తిరుపతి వరకు ఈదురు గాలులు వీస్తున్నాయి. భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇరవై రెండు జిల్లాలోని నాలుగు వందల మూడు మండలాలపై తుఫాను ప్రభావం ఉంది. పన్నెండు వందల నాలుగు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసిన ప్రభుత్వం డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల రెండు మందిని తరలించింది. వారికి అక్కడ ఆహారం, ఇతర సౌకర్యాలు కూడా కల్పించింది. సుమారు నాలుగు పాయింట్ నాలుగు లక్షల ఎకరాల్లో వరి, పత్తి, మొక్కజొన్న, పెసర సహా ఉద్యాన పంటలు దెబ్బతిన్నాయని ప్రాథమిక నివేదికలు అందాయి.
తుఫాన్ ప్రభావంతో మంగళవారం ఉదయం నుంచే తీరంలో అలల తీవ్రత పెరిగింది. అధిక వేగంతో ఈదురుగాలులు వీయడంతో ఉమ్మడి తూర్పుగోదావరి, కృష్ణా, విశాఖపట్నం జిల్లాలో వందల చెట్లు నేలకూలాయి. సహాయక చర్యల్లో నిమగ్నమైన యంత్రాంగం వాటిని ఎప్పటికప్పుడు తొలగించి రాకపోకలకు ఇబ్బంది లేకుండా చూస్తుంది. విద్యుత్ స్తంభాలు విరిగిపడిన చోట సాధ్యమైనంత వరకు వెంటనే పునరుద్ధరించారు. సాయంత్రం ఏడు గంటల నుంచి తీర ప్రాంతాల్లోని జాతీయ రహదారులపై వాహనాల రాకపోకలు నిలిపివేశారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని మామిడికుదురు మండలం మాకనపాలెంలో తాటి చెట్టు విరిగిపడి ఒక మహిళ మృతి చెందింది. కృష్ణా జిల్లా కృత్తివెన్నులో కొబ్బరి చెట్టు పడి ఒకరికి తీవ్ర గాయమైంది. ప్రకాశం జిల్లా ఒంగోలు సమీపంలోని ఎర్రచర్ల వెంగముకలపాలెం వాగులో కారు కొట్టుకుపోయింది.